ఐదవ తారీఖు డిసెంబర్ ఫిఫ్త్ మీరు చూడబోయే సినిమా అది ఎలా ఉంటుందంటే.
Yeah hello everyone. So మొన్న అయితే akhanda two trailer release చేశారు. బాబా అదిరిపోయింది అనుకోవాలి అసలు. చూస్తున్నంత సేపు చూడాలనిపించింది. ఆ కొట్టడం, గుద్దడం, డైలాగ్స్ చెప్పడం, ఆ ఎలివేషన్స్, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తోటి ట్రైలర్ మొత్తం ఒక ర్యాంప్ యాడ్ ఇచ్చేసాడు balayya. వన్ మ్యాన్ షో అని చెప్పొచ్చు. ఇరగ తీసాడు అసలు, మామూలుగా లేదు ట్రైలర్ మాత్రం. బాబా చూస్తున్నంత సేపు ఏంద్రా బాబా అనిపించింది. కొన్ని కొన్ని షార్ట్స్ కి థియేటర్లు పగిలిపోవడం ఖాయం అని చెప్పేలా ఉన్నాయి ట్రైలర్ లో చూసుకున్నట్టయితే. ఎందుకంటే ఆ శూలం పట్టుకుని ఇట్లా గన్ను ముందు ఇట్లా తిప్పుకుంటూ వస్తాడు ముందడికి. అబ్బా ఆ షాట్ అయితే మామూలుగా లేదు అసలు. Boyapati ఎలివేషన్స్ కి, Boyapati డైలాగ్స్ కి, ఆ ఫైట్స్ కి balayya బాబు ఏ విధంగా సెట్ అయ్యాడంటే అసలు మామూలుగా లేదు. చూ చూస్తున్నంతసేపు ఇరగ తీసాడు అనిపించింది. అలాంటి సీన్స్ పెట్టాడు సినిమాలో సినిమాలో అనిపించింది. ఎందుకంటే ట్రైలర్ చూసినప్పుడు కొన్ని కొన్ని షార్ట్స్ చూసినట్టయితే ఈ అమ్మ ఎలా ఉన్నాయిరా బాబు, బుర్ర పాడనట్టుగా ఉన్నాయి. థియేటర్ లో balayya డైహార్డ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఇరగ తీస్తారు నాకు తెలిసి. థియేటర్ లో పగిలిపోవడం ఖాయం. ఆ మ్యూజిక్ ఇంకా ఒక్కొక్కడు సీట్ లో కూడా కూర్చోడు, ఆ లెవెల్ ఉంది ట్రైలర్, మామూలుగా లేదు అసలు. ఒక <clears throat> Pakistan ఆర్మీని గుద్ది చంపుతుంటే కొడుతుంటే మామూలుగా లేదు అసలు. balayya బాబు డైలాగ్స్, ఆ అఘోరి ఫస్ట్ ఫస్ట్ హాఫ్ లో మనం చూసుకోవచ్చు. అఖండలో ఫస్ట్ హాఫ్ మొత్తం నార్మల్ balayya కొడుతుంటాడు, సెకండ్ హాఫ్ లో అఘోరి balayya చంపుతుంటాడు. సో అదే వేలో వచ్చినట్టు అనిపించింది. కానీ ఈసారి మొత్తం వరల్డ్నే షేక్ చేయబోతున్నాడు Boyapati. ఆయన గట్టిగానే రాసుకున్నాడు. ఈ సినిమాలో మనం అబ్జర్వ్, ఈ ట్రైలర్ లో మనం అబ్జర్వ్ చేస్తే ముగ్గురు కనిపించారు. మన నార్మల్ balayya, మన అఘోరి లుక్ లో ఉన్న ఇద్దరు balayya, ఒక లాంగ్ హెయిర్ తోటి, ఒక నార్మల్ గా ఉన్న హెయిర్ తోటి. మొత్తానికి సనాతన ధర్మం పైన, దేవుళ్ళ పైన ఏదో అటాక్ జరిగినట్టుంది సినిమాలో. సో దాన్ని వేసిగా తీసి గట్టిగానే రాసుకున్నాడు. ఎందుకంటే ట్రైలర్ చూస్తున్నంతసేపు హిమాలయాలలో బాగానే షూట్ చేశారు. balayya బాబు లుక్స్ అయితే ఇంకా అదిరిపోయాలి. అఘోరి లుక్ లో ఇంత స్టైలిష్ గా కనిపించడం అంటే మామూలు విషయం కాదు. ఇరగ తీసేశాడు, మామూలుగా లేడు. ట్రైలర్ అయితే వస్తున్నంత సేపు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ Thaman అయితే ఇచ్చి పడేశాడు అనిపించింది. మళ్ళీ అఖండ ఎన్న రికార్డ్స్ ని మళ్ళీ akhanda two బద్దలు కొట్టడం ఖాయం. ఆ లెవెల్లో స్టోరీ ఉంది, ఆ లెవెల్లో స్టోరీ ఉన్నట్టు అనిపించింది కూడా. ఎందుకంటే balayya బాబు డైలాగ్స్ కొట్టి ఫైట్స్ కొడితే మనం ఎంజాయ్ చేస్తాం, అంత హైప్ క్రియేట్ చేస్తుంటాడు balayya బాబు. ఎందుకంటే ఆయన డైలాగ్స్ ఎదురుగా తీస్తూ ఉంటాయి, పూనకాలు లోడింగ్ అన్నట్టు చేస్తుంటాడు. సో రీసెంట్ గా రిలీజ్ అయిన సాంగ్స్ కూడా అంతే బ్లాక్ బస్టర్ ఉన్నాయి. అటు నార్మల్ balayya, ఇటు అఘోరి balayya ఇరగ తీస్తున్నాడు, అసలు మామూలుగా లేడు కదా. ట్రైలర్ చూస్తున్నంతసేపు అయితే అరాచకం అనిపించింది, మామూలుగా లేడు. ఆ ఫైట్స్ కానీ, ఆ ఎలివేషన్స్ కానీ, ఆ డైలాగ్స్ కానీ అదిరిపోయాయి. ఇక విలన్ గురించి మాట్లాడేటైతే ఆది గారు, ఆది ఆది ఇంత ముందుకు మన Boyapati డైరెక్షన్ లో సినిమా తీసింది తెలుసా, సరైనోడు సినిమాలో. రీసెంట్ గా మన ఈవెంట్ లో, ట్రైలర్ లాంచ్ ఈవెంట్ లో కూడా మాట్లాడాడు అది. ఎందుకంటే ఆయన పర్ఫార్మెన్స్ ఏ లెవెల్లో ఉంటుందో తెలుసుకోవచ్చు. అటు విలన్ గా కానీ ఇటు నార్మల్ క్యారెక్టర్లు కానీ ఇరగదీస్తుంటాడు ఆది. అలానే మనకు సరైనోడు సినిమాలో ఒక రీస్ సరైన సినిమాలో ఒక మార్క్ క్రియేట్ చేసుకున్నాడు విలన్ గా ఏ లెవెల్లో ఎంట్రీ ఇచ్చి. సో అలానే ఇప్పుడు ఇందులో ట్రైలర్ లో చూసినట్టయితే ఆ దయ్యాలు రావడం, ఆయన లుక్స్ ఇట్లా కనిపించడం లాంగ్ హెయిర్ తోటి మామూలుగా లేదు. ఇక balayya బాబును ఆది పోటీ పడితే ఏ లెవెల్లో ఉంటది. ఆ శూలంతో గుద్దుడు చంపడం అసలు బాబా ఇరగదీశాడు అనుకోవచ్చు. ఆ లాంగ్ హెయిర్ తో ఆ గడ్డంతో balayya బాబు కనిపిస్తున్నంత సేపు పూనకాలే అనిపించింది ట్రైలర్ మొత్తం. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే Thaman ఎక్కడ కూడా తగ్గలేదు, ఇంకా గట్టిగానే ఇచ్చాడు. balayya బాబు కనిపించిన చోట థియేటర్లు కాలిపోవడం తగలపోవడం ఖాయం అన్నట్టుగా మ్యూజిక్ ఇచ్చాడు. ఇక Boyapati ఎలివేషన్స్ గురించి మనం మాట్లాడుకునే అవసరం లేదు. ఆయన కావాల్సింది ఎలివేషన్స్, డైరెక్షన్, డైరెక్టర్ అంతే. ఇక్కడ హీరో కనిపించాడంటే షార్ట్ పడాలి, గుద్దుతే లేవాలి, లేచి పడాలి, అలా అన్న లెవెల్ అని చూపిస్తుంటాడు. ఆయన సినిమాలు మన సరైనోడు గానీ స్కంద గానీ ఇవన్నీ చూసుకోవచ్చు. సో అలానే అఖండ తర్వాత మళ్ళీ గ్యాప్ తీసుకుని అఖండ టూ నే గట్టిగా ప్లాన్ చేసుకుని వస్తున్నాడు. ఓవరాల్ గా అయితే డిసెంబర్ ఫిఫ్త్ న థియేటర్లు షేక్ చేయబోతున్నాడు balayya బాబు. మొత్తానికైతే ట్రైలర్ అదిరిపోయింది. ఆది విలన్ గా అయితే ఇరగదీశాడు అనిపించింది. ఆది గురించి మాట్లాడినట్టయితే ఇక మనకు వీళ్ళ ముగ్గురు ఆది, మనకు balayya బాబు, Boyapati వీళ్ళైతే ఇరగదీసి పడేస్తారు. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇంకా అబ్బాబాబా థియేటర్ తగిలిపోవడం ఖాయం అన్న లెవెల్లో ట్రైలర్ ఉంది. ఇరగదీసేసారు మొత్తం మీద అయితే అదిరిపోయింది.